Hi viewers, welcome to Mana DhaBha Kathalu. Dhaba అంటే dharani bharathi. ఈరోజు ఈ సీజన్లో మనకి బాగా ఫ్రెష్గా దొరికే చింతాకు పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఇక్కడ నేను ఎర్ర చింతాకు తీసుకున్నాను. పచ్చ చింతాకు దొరికితే అది కూడా తీసుకోవచ్చు. నాకు ఇది ఫ్రెష్గా దొరికింది కాబట్టి ఇది తీసుకున్నాను. రెండు గుప్పళ్ళు చింతాకుని శుభ్రం చేసుకొని రెడీ పెట్టుకొని ఉంచుకున్నాను. అలాగే పచ్చడికి కావలసిన ఒక పది పదిహేను ఎండుమిర్చి, ఒలిసిన ఒక ఎల్లుల్లిగడ్డ, ఒక వంకాయ, ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే రెండు టమోటాలు, వీటిని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వంకాయని తీసుకొని దాని చుట్టూ నూనె రాసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ నూనె రాసిన వంకాయని మనము కాల్చుకుందాం. ఇదే ఈ చట్నీకి స్పెషల్ టేస్ట్ని ఇస్తుంది. ఇది ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. సో ఇలా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అలా డైరెక్ట్గా పొయ్యి మీద కాల్చుకోవడానికి ట్రై చేయండి. ఈ ఫ్లేవర్ కానీ ఈ టేస్ట్ కానీ చట్నీకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇలా మొత్తం వంకాయ అంతా లోపల ఉడికేదాకా తిప్పుతూ కాల్చుకోవాలి. మనం పైన నూనె రాసి ఉంచుతాం కాబట్టి అది లోపల దాకా వెళ్ళి బాగా ఉడుకుతుంది. ఒలుసుకున్నాక మీకు పైన మాడినట్టు ఉన్నా సరే లోపల మాత్రం అది చక్కగా ఉడుకుతుంది. దాని తర్వాత ఒక పెనంలోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక కరివేపాకు రెబ్బ అవన్నీ వేసి వేయించండి. డ్రై రోస్ట్ చేసుకొని పక్కకు తీసుకొని ఉంచుకోవాలి. వాటి నుండి మంచి సువాసన వచ్చేదాకా నిదానంగా వేయించండి. వేగిన వాటిని ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పెద్ద కప్పుడు పల్లీలు తీసుకోండి. వేరుశనగ గుళ్ళు తీసుకొని వాటిని కూడా డ్రై రోస్ట్ చేయాలి. మీరు హై ఫ్లేమ్లో గనక పల్లీలు వేయిస్తే అవి పైన మా మాడిపోతాయి, లోపల దాకా ఉడకవు. పల్లీలు ఎప్పుడైనా మీడియం టు లో ఫ్లేమ్ మీద వేయించుకుంటేనే లోపల దాకా వేగి వాటి రుచి చాలా కమ్మగా ఉంటుంది, ఉత్తివి తిన్నా సరే. కాబట్టి పల్లీలు వేయించేటప్పుడు అది గుర్తుపెట్టుకోండి. అలా వేయించుకున్న పల్లీల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారబెట్టుకోండి. తరువాత అదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక్క స్పూనే సరిపోతుంది, ఎందుకంటే అందులో మనం కేవలం ఎండుమిర్చిని వేయిస్తాం అంతే.
మనం తీసుకున్న పది పదిహేను ఎండుమిర్చి వేసేసి వేయించండి. మీరు తీసుకునే చింతాకు పల్లీలు క్వాంటిటీని బేస్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళు తినే స్పైసీని బట్టి ఎండుమిర్చిని మీరు ఎంచుకోవాలి. అవి కూడా బాగా వేగేదాకా ఉంచి వేగాక వాటిని కూడా పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక four to five spoons oil వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటోల్ని అందులో వేసేయండి. అలాగే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా వేసేయండి. ఇప్పుడు టమాటో ముక్కలు, ఉల్లిపాయలు ఆయిల్లో కాసేపు వాటిని ఫ్రై చేయండి. కలుపుతూనే ఉండండి, సో that అవి మాడకుండా వేగుతాయి. ఇప్పుడు అందులోకి మనం శుభ్రం చేసుకుని కడిగిన చింతాకుని దాంట్లో వేసేద్దాం. వాటితో కలిసి ఈ చింతాకు కూడా బాగా వేగుతుంది. ఈ చింతాకులో చిన్న చిన్న పుల్లల్లాంటివి ఉన్న పచ్చడికే కాబట్టి రుచి బాగుంటుంది. మొత్తం కంప్లీట్గా శుభ్రం చేసుకోవసరం లేదు. అదే మీరు చింతాకు పప్పు చేసుకున్నప్పుడు అలా చిన్న చిన్న కాడలు పుల్లల్లాంటివి ఉంటే వాటిని పూర్తిగా తీసేయాలి. కానీ పచ్చడికి అటువంటివి ఉన్నా సరే ఏం పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. ఈ సీజన్లో దొరికే చింతాకుని అస్సలు మిస్ అవ్వకుండా మీ వంటల్లో ఉండేలా చూసుకోండి. ఎందుకంటే దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింత చిగురులో మనకి ఒక ఫైవ్ గ్రామ్స్ దాకా ప్రోటీన్, అలాగే టెన్ గ్రామ్స్ దాకా ఫైబర్ ఉంటుంది. ఫైబర్ ఉండడం వల్ల కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఇది మీ వంటల్లో, కూరల్లో ఉంచుకోవడం వల్ల. అలాగే ఇందులో కాల్షియం, ఫాస్ఫరస్, మెగ్నీషియం లాంటి మినరల్స్ ఉన్నాయి. వాటితో పాటు ఏ, సి, కే విటమిన్స్ ఇందులో చాలా పుష్కలంగా ఉంటుంది. ఇది పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి ఇందులో సి విటమిన్ చాలా అధికంగా ఉంటుంది. ఏ విటమిన్ ఉండడం వల్ల కళ్ళకు కూడా చాలా మంచిది. పొట్టలో నులి పురుగులు లాంటివి ఉంటే ఇది తీసుకోవడం వల్ల అవి పోతాయి. అలాగే ఇది యాంటీ క్యాన్సరస్గా కూడా ఉపయోగపడుతుంది. బ్లడ్లో షుగర్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేయకుండా ఉంచుతుంది. కాబట్టి ఇది anti diabetic, antibiotic, anti oxidants ఇందులో చాలా పుష్కలంగా ఉంటాయి. మన కడుపులో ఉన్న టాక్సిన్స్ అన్నిటినీ ఇది బయటికి పంపిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ చింత చిగురు వల్ల లాభాలు ఎన్నో మరెన్నెన్నో. సో ఇప్పుడు మనం బ్యాక్ టు మన వంటకి వచ్చేస్తే చింత చిగురు చూసారా, బాగా ఫ్రై అయిపోయింది టొమాటోలతో ఉల్లిపాయ ముక్కలతో కలిసి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి రుబ్బేసుకుంటే మనకి చింతాకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, కరివేపాకు రెమ్మ, అలాగే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకొని వీటిని మెత్తగా పౌడర్ కింద చేసేసుకుందాం.
మిగతా వాటిని మనం దంచుకోవాలి. ఇందులో తగినంత కల్లుప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాం. మెత్తని పౌడర్గా చేసేసుకుంటే సరిపోతుంది. దాని తరువాత వేయించి పెట్టుకున్న పల్లీలు పై పొట్టుని తీసేసుకోవాలి. ఆ పల్లీల్ని నేను దంచుకుంటున్నాను ఇక్కడ. ఏ పచ్చడైనా దంచుకుంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి పల్లీలు ముందు మెత్తగా దంచేసుకున్నాక వాటిలో ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసి దంచేసుకోవాలి. వెల్లుల్లి మొత్తం మెత్తగా అయ్యేదాకా దంచేయాలి. పల్లీలు కొంచెం అక్కడక్కడ ముక్కలున్నా సరే రుచి బాగుంటుంది, అట్లా ఉంచేయచ్చు. దాని తర్వాత మనం మగ్గబెట్టుకున్న వంకాయ అలాగే చింతాకు మిశ్రమం అంతా, ఉల్లిపాయ, టమాటా, చింతాకు అదంతా కూడా వేసి దంచేసుకుందాం. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి పౌడర్ కూడా ఇందులో వేసేయాలి. ఇది కొంచెం నలిగాక దాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసి అంతా కలిసేలాగా దంచేసుకోవడమే. అలా దంచేటప్పుడు కాస్త అయ్యాక మీరు టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోకపోతే మీరు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవచ్చు. ఇలా కచ్చాబచ్చగా అయితే సరిపోతుంది. మరి గట్టిగా ఉన్నట్టుంటే మీరు కాసి చల్లార్చిన నీళ్ళు వేస్తే పచ్చడి చాలా రోజులు నిలువ ఉంటుంది. అంతే, ఇంకా దీనికి పోపు కూడా అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇదంతా ఆయిల్లో మగ్గనిచ్చాం. అన్నంలోకి, రోటీ, దోశ దేనికన్నా సరే చాలా బాగుంటుంది కాంబినేషన్. అన్నం అంతా కూడా ఇదొక్క పచ్చడితోనే తినేయచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.